సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఏపీ కేబినెట్ అయితే సమావేశం అవడం జరిగింది. మొత్తం 65 ఎజెండాలతో ఈ సమావేశం అయితే జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా జిల్లాల పునర్విభజనకు సంబంధించిన అంశం చాలా కీలక అంశంగా ఈరోజు ప్రస్తావనకైతే రాబోతుంది. వీటితో పాటుగానే క్వాంటమ్ సిటీ నిర్మాణానికి సంబంధించి భూ కేటాయింపు, వాటితో పాటుగా మొన్న జరిగిన మోంతా తుఫానికి సంబంధించి ఇప్పుడు కేంద్ర బృందం అయితే రాష్ట్రంలో పర్యటించబోతుంది. ఆ పర్యటన అనంతరం వాళ్ళతో సీఎంతో మీటింగ్ కాబోతున్నారు. దానికి సంబంధించి ప్రస్తావించాల్సిన అంశాలు, వీటితో పాటుగా వైజాగ్ లో ఈ నెలాఖరులో జరగబోయే సిఐఐ సమ్మిట్ కి సంబంధించి ఈ రోజు అయితే ఈ డిస్కషన్ అయితే జరుగుతూ ఉంది. వీటితో పాటుగా రాష్ట్రంలో పెట్టుబడుల ఏర్పాటుకి సంబంధించి చాలా కీలకంగా ఉన్న వైజాగ్ సమ్మిట్ కి సంబంధించి ఎలా పెట్టుబడులు ఆకర్షించాలి, పెట్టుబడుల ఆకర్షణతో పాటు ఇతర అంశాలపై ఎలా దృష్టి సారించాలనే దానిపై ఈరోజు చాలా కీలకంగా డిస్కషన్ అయితే జరగబోతుంది. అయితే ఈ డిస్కషన్ లో ఇంకొక అంశం కూడా చాలా ఫోకస్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాబోయే కొత్త సీఎస్ ఎవరనే దానిపైన కూడా ఈ రోజు డిస్కషన్ లో ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రస్తుత సీఎస్ గా ఉన్న విజయానంద్ ఈ నెలాఖరున పదవి విరమణ చేయబోతున్నారు. ఆయన ప్రస్తుతం సీఎండీగా కూడా వ్యవహరిస్తున్నారు విద్యాశాఖకు సంబంధించి. సో ఇప్పుడు మళ్ళీ ఆయన్ని కంటిన్యూ చేస్తారా, లేదు అంటే వేరే కొత్త వ్యక్తిని సీఎస్ గా తీసుకునే అవకాశం ఉందా అనేది కూడా ఈ డిస్కషన్ లో అఫీషియల్ గా రాకపోయినా కానీ అన్అఫీషియల్ గా ఇది కూడా ఒక మెయిన్ టాపిక్ గా కాబోతుంది. వీటితో పాటుగా సీఎంఓ సెక్రటరీగా ఉన్న కాటమనేని భాస్కర్ కేంద్ర సర్వీసులకు వెళ్తారు అనేది కూడా చాలా కీలకమైన డిస్కషన్ గా ఉంది. ఆయన కానీ సెంట్రల్ గవర్నమెంట్ కి సెంట్రల్ సర్వీసెస్ కి వెళ్ళిపోతే ఆయన ప్రస్తుతం ఇప్పుడు చూస్తున్న IT శాఖకు సంబంధించి కానీ దాంతోపాటుగా ఇన్వెస్ట్మెంట్ కి సంబంధించి కానీ ఆయన సీఎంఓలో చాలా కీలకంగా ఈ రెండు శాఖలను అయితే చూసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు ఆయన వెళ్ళిపోతే ఆయన స్థానంలో ఎవరిని భర్తీ చేస్తారు, సీనియర్ గా ఎవరిని తీసుకుంటారా అనే అంశం కూడా రాబోతుంది. వీటితో పాటుగా సీఎం చంద్రబాబు నాయుడు రెగ్యులర్ గా ఇచ్చే మంత్రులకు ఇచ్చే ప్రోగ్రెస్ రిపోర్ట్ పైన కూడా ఈరోజు కొంచెం డిస్కషన్ జరగబోతుందనే వార్తలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే 5 నెలల క్రితం మంత్రులందరికీ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్ కూడా చాలా కీలకంగా మారబోతుంది. కొన్ని శాఖలకు సంబంధించి ఫైళ్ల క్లియరెన్స్ విషయంలో అధికారులు ఎంత మేర దూసుకొని వెళ్తున్నారు, అధికారులతో సమన్వయం చేసుకుంటూ మంత్రులు ఎంత మేర ముందుకు సాగుతున్నారు అనేది కూడా ఈరోజు చర్చలో భాగంగా ఉంది. అయితే ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు అయితే ఈ భేటీ జరగబోతున్న నేపథ్యంలో ముందుగా జిల్లాల విభజనకు సంబంధించి మార్కాపురం జిల్లాగా, దాంతోపాటు మదనపల్లి జిల్లాగా కొత్తగా 2 జిల్లాలు ఏర్పాటు చేయాలనే ప్రతిపాదన ఈరోజు కేబినెట్ ముందుకు రాబోతుంది. వీటితో పాటుగా సీఎం తీసుకున్న డెసిషన్లు, కొత్త రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుకు సంబంధించి, దాంతోపాటుగా రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిణామాలు, వాటిపై మంత్రులు రియాక్ట్ అవుతున్న తీరు గురించి ఈరోజు మొత్తంగా కేబినెట్ లో చర్చ అయితే జరుగుతుంది. ఈ చర్చ పూర్తయిన తర్వాత కేబినెట్ డెసిషన్ల మొత్తాన్ని ఈరోజు మంత్రి పార్థసారథి అయితే వివరించబోతున్నారు.